Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. మీ కుమార్తె పెళ్లి ప్రయత్నాలు ఫలించడం లేదా? ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను వివాహ ఆటంకాలు అవుతున్నాయా? మీరేమీ చింతించాల్సిన పని లేదు. ఆటంకాలు తొలగించుకొని మీరు చేసేటువంటి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావడానికి ఐదు కొబ్బరికాయలు తీసుకొని వచ్చి శివుని పటం ముందు ఉంచి ఓం వరప్రదాయ నమః అంటూ ఒక వెయ్యి ఎనిమిది సార్లు ఒక్కొక్క కొబ్బరికాయకు మంత్రం జపిస్తూ పూజించండి. తర్వాత ఐదు కొబ్బరికాయలను శివాలయంలో ఇవ్వండి. ఇలా ఐదు సార్లు చేస్తే చక్కని సంబంధం వస్తుంది. ఆ సంబంధం కుదరడానికి కళ్యాణి తైలం అని చెప్పేసి ఉన్నది. ఆ తైలంతో ఇంటి దగ్గర శివపార్వతుల ఫోటో పెట్టి హే గౌరీ శంకరార్ధాంగి యథాత్వం శంకర ప్రియా తథా మాం గురు కళ్యాణ కాంత కాంతాం సుదుర్లభాం అని చెప్పేసి పదకొండు సార్లు చదివి వేడి పాలల్లో పంచదార వేసి కొద్దిగా ఏలకల పొడి వేసి నైవేద్యం పెట్టి ఆ పాలు స్వీకరించండి. వివాహం కావలసిన వాళ్ళు ఇలా ఐదు శుక్రవారాలు ఆచరించండి. తప్పనిసరిగా మీకు వివాహం అయి తీరుతుంది సుమా. వివాహం కావలసిన వాళ్ళు ఆచరించినటువంటి ఈ రెండు ప్రక్రియలు మీ జీవితానికి మంచి యోగాన్ని ప్రసాదిస్తాయి. కళ్యాణి తైలం అనేటువంటిది కావలసిన వాళ్ళు అమరావతిలో ఉన్న నన్ను సంప్రదించండి. ఆ తైలం లక్షా యాభై వేలు తపస్సు చేసింది వివాహం కావడానికి. ఎక్కడ పడితే అక్కడ దొరకదు ప్రపంచంలో. మేము చాలా కష్టపడి తెప్పించిన తైలం. ఆ తైలాన్ని మీరు కొనుక్కొని మీరు ఆచరించి చూడండి. సఫలీకృత తత్వంలో మీ కోరికను నెరవేర్చుకోండి. వివాహం కావలసినటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఆచరించండి, సత్ఫలితాన్ని సాధించండి. సర్వే జనా సుఖినో భవంతు.